ఎన్నో ఇబ్బందులు పడ్డాం అప్పుడు ఆ కాలంలో.
సార్.
నాది ప్రాపర్ మెదకండి.
సార్.
నేను పౌరోహిత్య వృత్తిలో ఉన్నాను ప్రస్తుతం.
సార్.
మా అబ్బాయి కూడా ఇప్పుడు మీతో మాట్లాడిన అబ్బాయి కూడా వేద పండితుడు, మా పౌరోహిత్యం నా వెంబడి చేస్తున్నాడు.
సార్. Sir sir.
ఎందుకంటే మీ మీ యొక్క మాటల వల్ల ఇన్స్పిరేషన్ నాకు కూడా పాత రోజులు గుర్తుకొస్తుంటాయి. కొన్ని కొన్ని పాతవి మాట్లాడుతున్నారు.
సార్.
అంటే ఆ రోజుల్లో మేము కూడా అదే విధంగా ఉత్సాహంగా పనిచేస్తున్నాం ఆర్ఎస్ఎస్లో గట్టిగా హిందుత్వం కోసం.
సార్ సార్.
కానీ ఏంటంటే మన హిందుత్వంలోనే కొద్దిగా ఇంకా అంత పడుతుంది లేవట్లేదు ఇంకా.
అవును.
ఎందుకంటే నేను ఒక యూట్యూబ్ ఛానల్ కూడా నేను రన్ చేస్తున్నాను. దాంట్లో ఆస్ట్రాలజీ సంబంధించి కొన్ని చెప్తున్నాను.
సార్.
కానీ ఎవరికి ఎక్కదండి, ఎవరికి ఎక్కదు అంత.
అవును.
అంటే ఇదేంటి మీరు అన్నట్టుగా ఆ బయట దేశము వాళ్ళ యొక్క వాసనలు బాగా పట్టినాయి అందరికి.
అవును.
ఈ పుట్టినరోజు పండుగలు ఎట్లా చేసుకోవాలి, ఏ కేక్ వస్తే పుట్టినరోజు పండుగ లెక్క అయిపోయింది. మా చిన్నతనంలో మంగళహారతి ఇవ్వడము, ఈ నలుగు పెట్టడము, ఇవన్నీ కూడా ఒక పద్ధతులు ఉండేవి. అవి లేవు.
మా అమ్మ అలా చేసిందండి మాకు. మీ అమ్మగారు అలా చేశారు మీకు.
అవునండి, అవునండి. సాంప్రదాయము అట్లా అలవాటు చేశారండి మాకు. మా ఇంట్లో కేకులు లేవండి, మా ఇంట్లో కేకులు కోసుకోవడం అలవాటు లేదు మా ఇంట్లో.
సార్ మీ ఇంట్లో కేకులు లేవు, కేకలు లేవు.
కేకులు కేకులు రెండు లేవండి.
ఎవరింట్లో మేకులు ఉంటాయి, ఎవరింట్లో బోకులు ఉంటారో వాళ్ళ ఇంట్లో ఇవన్నీ ఉంటాయి.
అవునండి, అవునండి, అవునండి. మా మా పిల్లలకు అదే అలవాటు చేస్తున్నాను. ఒక సాంప్రదాయం అలవాటు చేస్తున్నాను పద్ధతిగా. అమ్మవారి దయ ఎక్కడి నుంచి అంటే రేపు రాబోయే తరానికి కూడా వాళ్ళు నిలబెట్టాలనే ఉద్దేశం నాకు. ఇది మా నాన్నగారు మాకు అలవాటు చేసే పద్ధతి. అది
చాలా భాగ్యం సార్, చాలా భాగ్యం.
అత్యంత సంస్కారం పోలించుకోలేదండి.
ఎలా సార్, అమ్మా నాన్న శరీరం ఇచ్చారు, ఆస్తులు ఇచ్చారు, మరి సంస్కృతి సాంప్రదాయం కూడా ఇచ్చారు, దాన్ని కాపాడుకోవాలి కదా
అవును, అవును. మా అంటే మా అమ్మగారి నాన్నగారు అమ్మగారు కూడా వాళ్ళు కూడా సాంప్రదాయం నేర్పారండి మాకు బాగా.
సార్.
అంటే మా అమ్మగారి నాన్నగారు ఏంటంటే కోలాచల మల్లాసురి వంశీకులు అనమాట. అంటే మన కుమార సంభవం రాసినటువంటి వ్యక్తి, తెలుగులో వ్యక్తి అనమాట ఆయన. అయితే తాతగారు
తెలుగులో ఎవరండి ఆయన? మీ తాతగా మాతామహులా?
మా అమ్మగారి నాన్నగారు అనమాట,
మీ మాతామహులు.
మా తమ్ముడు ఆయన కోలాచల మల్లాసురి వంశీకులు అనమాట వాళ్ళు.
ఓహో.
అయితే తాతగారు ఏంటంటే కేరళ నుంచి అమ్మాయిని తెచ్చుకున్నాడు. కేరళ నుంచి అమ్మాయిని తెచ్చుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు సంతానం కాకపోయేసరికి ఆమె ఏం చేసిందంటే మా చెల్లెలు చేస్తా అని మళ్ళీ కేరళ నుంచి సొంత చెల్లెలు తెచ్చి పెళ్లి చేసింది.
అయితే ఇక్కడి సాంప్రదాయాలు మొత్తం పూర్తిగా నేర్చుకున్నారు మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు పూర్తిగా. ఇక్కడ సాంప్రదాయం, ఇక్కడ జీవన విధానం అన్ని నేర్చుకొని మా అమ్మ వాళ్లకు మాకు అన్ని నేర్పారండి వాళ్ళు. అయితే అక్కడి నుంచి వచ్చి ఇక్కడ నేర్చుకొని ఇక్కడ పద్ధతి నేర్చుకుని
గ్రేట్ గ్రేట్ గ్రేట్.
అయితే మాకు ఇప్పటికీ మేము గుర్తు చేసుకుంటాం. ఇక మా సొంత తాతగారు లంకా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, ఆయన హరికథాపితామహులు. ఆయన ఆయన లేరండి, ఇరవై సంవత్సరాల క్రితం పోయాక. అయితే హనుమ సందేశం అనేటువంటిది రాత్రికి రాత్రి రాసి ఏకదాటిగా నోట్లో నిలవేయకుండా తొమ్మిది గంటలు ఏకదాటిగా చెప్పినట్టు మనిషి ఆయన. ఏకదాటిగా తొమ్మిది గంటలు చెప్పాడట హనుమ సందేశం.
అబ్బా అబ్బా,
ఎనిమిది హనుమ సందేశం చెప్పేటటువంటి వాడు ఆ కాలంలో.
మహానుభావులు,
ఆ సీతామ్మవారి అప్పగింతల సమయంలో పట్టుకుని ఏడ్చేవాడట ఆయన.
పుణ్యాత్ములు,
ఆ సమయంలో ఆ హరికథ చెప్తూ అమ్మవారు వెళ్ళిపోతుందా, నా కూతురు వెళ్ళిపోతుందన్న భావన చేసేవాడట ఆ సమయంలో.
పుణ్య
కింద ఉన్నటువంటి ఆడియన్స్ మొత్తం కూడా ఏడ్చేవాడట.
సార్. వాళ్ళు జీవించేవారు సార్, ఇక్కడ ఇప్పటి వాళ్ళలా కాదు
అవును అవునండి.
సార్. సార్
ఇవన్నీ ఏంటంటే నాకు నరనరాల్లో ఉన్నటువంటివన్నీ ఇవన్నీ ఇవన్నీ పూర్తిగా కూడాను.
సార్ సార్
కాబట్టి మా పిల్లలకు రెగ్యులర్ గా చెప్తుంటాను, మన పూర్వులు ఇది, వాళ్ళు ఏమి ఇచ్చారు మనకి, ఏం సంగతి ఏం లెక్క అనేటువంటి కాదు ఇక్కడ. వాళ్ళకు మనకు ఒక సాంప్రదాయం ఇచ్చారు, దాన్ని మనం బతికించుకోవాలి. సంస్కృతి ఒకటి ఉంది, బతికించుకోవాలని చిన్నప్పటి నుంచి వీళ్లకు దోతులు కట్టడము, కార్యక్రమాలు తీసుకెళ్లడము, ఆ విభూతి పెట్టుకోవడం ఇవన్నీ కూడా నేర్పించాను పూర్తిగా కూడాను.
సార్ సార్
ఎందుకంటే మా నాన్నగారేమో ఉద్యోగరీత్యా ఆయన ఏపీ ట్రాన్స్ఫర్ ఉద్యోగరీత్యా ఉండడం వల్ల నాకు కొద్దిగా సంస్కారం ఆలస్యంగా ఆపింది.
sir
కారణం ఏంటంటే ఉద్యోగరీత్యా ఉన్నటువంటి వాళ్ళకి కొద్ది సంస్కారాలు తక్కువగా ఉంటాయి బ్రాహ్మణ్యంలో.
sir నిజం నిజం నిజం.
నేను నేర్చుకోవడానికి కొద్దిగా అంటే నేను ఆ కాలంలో ధోతి కట్టుకోవడానికి కానీ బొట్టు పెట్టుకోవడానికి విభూతి పెట్టుకోవడానికి కానీ కొద్దిగా వెనకాడేవాడిని, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు. అయితే ఆ నెమ్మది నెమ్మదిగా నేను ఎప్పుడైతే ఈ ఆర్ఎస్ఎస్ హిందుత్వము అనేది గట్టిగా మనం పట్టుకున్నామో దాని నుంచి ఆ వయస్సు, ఆ యొక్క ఆవేశము దానివల్ల వచ్చినటువంటివండి. దానివల్ల బాగా ముందుకు వచ్చేసి పిల్లలకు ఆ గట్టిగా నేర్పించాను అన్ని విధాలుగా మన సంస్కృతి గురించి.
సార్ సార్
అది అది ఆ ఇలా ఒకటి మీరు చెప్పేటువంటి విషయాలు మాకు బ్రహ్మాండంగా ఎక్కుతున్నాయి.
సార్
ప్రతి ఒక్క విషయం కూడా ఆ మైండ్కు బ్రహ్మాండం ఎక్కుతున్నాయి. కానీ ఈ సమాజ స్థితి ఎట్లయిపోయిందంటే గ్రామీణ వాతావరణం నుంచి కూడా ఆ ఒక మూసలో బతికేస్తున్నారు అన్నమాట.
అలా ట్యూన్ చేశారులేండి
ట్యూన్ ట్యూన్ చేశారండి. ఎందుకంటే నాది ప్రాపర్ మెదక్ అండి.
సార్.
ప్రాపర్ మెదక్ అనగానే ముందుగా గుర్తుకొచ్చేది చర్చ్, మెదక్ చర్చ్.
ఎంత దురదృష్టం అండి మెతుకు.
అయితే మేము మెదక్ టౌన్ లో చర్చ్ తప్ప ఇంకేం లేదు. అయితే మాకు అంటే పక్కకు కూచనపల్లి వెంకటేశ్వర స్వామి రెండు బండల కింద చిన్నగా లోపలికి ఉంటాడనమాట. అంటే పాకుతూ వెళ్ళాలి లోపలికి. అది ఒకటి ఫేమస్ అయితేను పక్కకు ఏడు పాయల ఏడు పాయలుగా అమ్మవారు దుర్గా అమ్మవారు వనదుర్గా అమ్మవారు
అమ్మవారు అమ్మవారు తెలుసు, అవును.
అది మా ఫేమస్. అయితే మా మెదక్ లోగో ఏంటంటే చర్చ్ లోగో.
దరిద్రం.
ఏది దేంట్లో ఏ న్యూస్ పేపర్లో వేసినా ఏ లోగో వేసినా కానీ చర్చ్ అనమాట.
ఆ దరిద్రానికి మన దేశానికి సంబంధం లేదు.
మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఇదే జరిగిందనమాట. మున్సిపాలిటీలో కమిషనర్ ఏం చేశారంటే అందరికీ కూడా అవార్డులు ఇద్దామని అవార్డుల మీద మెదక్ చర్చి ముద్రిస్తే కార్పొరేట్లు అందరూ గొడవ చేశారట. మొత్తం మెదక్లో మా కౌన్సిలర్లు అందరూ కూడా గొడవ చేసి చర్చి ఎట్లా వేస్తారు, మాకు ఏడుపాయలకు వనదుర్గ లేదా, మెదక్ కిలా లేదా, ఇప్పుడే లేదా,
అబ్బా అబ్బా, వాళ్ళు ఎవరో అన్నం తింటున్నారు. అద్భుతం అద్భుతం.
కొద్దిగా మా మా వాళ్ళలో మార్పు వచ్చి గట్టిగా పోరాడేసరికి ఆ లోగోలు మొత్తం మార్చి పాడేశారు ఇప్పుడు.
ఆహా ఆహా, మొత్తానికి అన్నం తింటున్నారు సార్ వాళ్ళు ఎవరో.
ఎందుకంటే నేను చిన్నతనం నుంచి క్రిస్టియానిటీని ముస్లింలని చాలా దగ్గరగా చూసినటువంటి వాడిని,
సార్
చాలా దగ్గర నుంచి చూసినవాడిని. ఎవరి నుంచి ఏ హెల్ప్ దొరకలేదు, ఏ హెల్ప్ దొరకలేదు. చివరికి నైన్టీన్ నైన్టీ టూలో కూడా పాత బస్తీలో ఎంతైతే అల్లర్లు జరిగాయో మా మెదక్లో అంత అల్లర్లు జరిగాయి.
సార్
నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఒక ముస్లిం ఏదో అంటే చిన్న తగాదాల్లో గొడవ జరిపేందుకు మెదక్ మొత్తం అట్టుడికిపోయి రణరంగంగా మారిపోయింది.
సార్
ఆ సమయంలో మేము ఆర్ఎస్ఎస్ ఉన్నాం, అందరినీ లాక్కెళ్ళారు, అందరినీ పోలీస్ స్టేషన్ వెళ్ళి వాయించేశారు మొత్తం.
sir సార్
ఆర్ఎస్ఎస్, బీజేపీ, ఏబీవీపీలు అందరినీ కూడా లాక్కెళ్ళి బాగా చాలా ఇబ్బందులు పెట్టారు ఆ టైంలో.
సార్
అన్నింటినీ చూసాం సార్, అన్నింటినీ చూసాము.
sir
ఇవాళ ఏంటంటే మాకు హిందుత్వవాదం నరనరాల్లో ఉండడం వల్ల మీరు ఏది చెప్పినా కానీ పూర్తిగా అంటే మేము ఆనాడు ఏదైతే ఆచరించున్నామో అది ఇవాళ చెబుతున్నారు. అంటే మీరు ధైర్యంగా ఒక వ్యక్తిని పాయింట్ అవుట్ చేసి ధైర్యం చెప్తున్నారు చూడండి, అది గ్రేట్.
సార్
ఇవాళ నాలాంటి వాడు నోరు మూసుకున్నాడు అనుకోండి, అంటే ఎందుకున్నాను అంటే నేను ఇంతకుముందు ఎదుర్కొన్న సమస్యలు అనుకోండి, సంసారము ఇవన్నీ బాధ్యతలు వీళ్ళ వల్లనేమో కానీ అప్పుడు ఆ కాలంలో నా చిన్నతనంలో మీరు ఏ విధంగా మాట్లాడారు అదే విధంగా మాట్లాడేవాడిని మేము ఆ కాలంలో మేము.
sir sir sir
కానీ ఒకటి ఏంటంటే మీ మిమ్మల్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు కానీ మిమ్మల్ని వినేటువంటి వాళ్ళు కానీ ఆచరిస్తే బాగుంటుందండి. ముఖ్యంగా ఆచరిస్తే బాగుంటుంది.
బాగా చెప్పారు. నేను ఎప్పుడూ అంటుంటా, మనకి దండల బ్యాచ్ దండాల బ్యాచ్ వద్దు, శాలువా బ్యాచ్ సెల్ఫీ బ్యాచ్ వద్దు, ఆచరించే బ్యాచ్ కావాలి.
ఆచరిస్తే అవును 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 అవును. అయితే నేను మెదక్లో మా ఇంటి పక్కకి ఆ క్రిస్టియన్స్ అనుకో ఇట్లా అనుకోని, ఆమె పేరు మనోజ్ బాయ్ మేడం. అయితే ఒక రోజు నేను బిల్డింగ్ పైకి ఎక్కితే వాళ్ళ ఇంట్లో ఏదో ప్రార్థనలు జరుగుతున్నాయి ఆవరణలో. జరుగుతూ వాడి ప్రార్థన వాడు చేసుకుంటే అయిపోతుంది కదా, రాముడికి సీతకు సంబంధాలు, లేకుంటే మహాభారత యొక్క విషయాలు తీసుకొని వాళ్ళ సంబంధాలు ఏమాత్రం బాగలేవని చూపించడానికి ఒక ప్రయత్నం చేసి చేస్తుండడం వల్ల మా నా పక్కకే తెలుగు టీచర్ ఒక అతను ఉంటాడు, లక్ష్మీరెడ్డి గారు అనేసి.
ఉమ్,
ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా ఇట్లా ఆయనకు వివరించా సార్ అంటే ఆయన బీజేపీ అనమాట.
ఉమ్,
ఇమ్మీడియట్ గా వచ్చేసి ఆ మీటింగ్ వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఒకటే మాట అడిగాం, ఒక పెళ్లి కాని యువతి
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరికైనా కానీ అంటే గర్భము దాల్చింది అంటే ఆ పిల్లని ఏమంటారు?
దాన్ని లారీ పక్కన మేరీ అంటారు.
మేరీ అంటారు,
లారీ పక్కన మేరీ, వ్యభిచారి అని అంటారు.
మేరీ అంటారు. ఆ రోజు ఈ ప్రశ్న అడిగేసరికి మీ యొక్క యేసుని కన్న తల్లి, తల్లికి తండ్రి ఎవడు, భర్త ఎవడు, పెళ్లి కాకముందు కన్నదంటే ఆ స్త్రీ వ్యభిచారి ఇంకేమంటారు అని గట్టిగా ప్రశ్న వేసేసరికి ఆ మీటింగ్ అప్పటికి ఆపేసేసారు.
ఉమ్,
ఇక
ఉమ్. అంటే వాళ్ళందరూ మనకు పుట్టినోళ్ళే. ఏదో బ్రిటిష్ వాడు వాళ్ళ వాళ్ళ అమ్మని ఏదో ఏదో చేస్తే పుట్టారు అని ఫీల్ అయ్యేవాళ్ళు క్రైస్తవులు తప్ప వాళ్ళందరూ మనకు పుట్టినోళ్ళే.
అంతే కదండి, అంతే అంతేనండి.
వాళ్ళ పేర్లేంటి, వాళ్ళ సర్టిఫికెట్లు ఏంటి, వాళ్ళ తాత ఎవరో, వాళ్ళ నాన్న ఎవరో.
అవును, మొత్తం అవును
నీతి జాతి లేని జాతే క్రైస్తవం,
అంతే కదండి.
సిగ్గు శరం లేని జాతే క్రైస్తవం.
వాళ్ళు మెదక్కు వచ్చినటువంటి పరిస్థితుల్లో మెదక్కు చాలా గడ్డు పరిస్థితిలో ఉందండి. వాస్తవానికి మెదక్కు గడ్డు పరిస్థితిలో ఉంది. అయితే మాకు చాలా ఏళ్ల తర్వాత తెలియదు ఈ విషయం, మెతుకు సీమ ఎందుకైందని. మెతుకు సీమ ఎందుకైందంటే అసలు మెతుకు కూడా అన్నం మెతుకు కూడా దొరకలేదా ఆ కాలంలో. వీటిలో సిఎస్ఐ చర్చ్ అనేసి ప్రారంభం చేసుకున్నారు. చర్చ్ కంటే ముందు వెస్లీ హై స్కూల్ స్టార్ట్ చేశారు. వెస్లీ హై స్కూల్ చాలా పెద్దదండి. కనీసం మెదక్లో ఒక యాభై ఎకరాల స్థలాన్ని వాళ్ళు తీసుకున్నారు మొత్తం. తీసుకుని వాళ్ళు ఒక స్కూల్ కట్టగా మిగిలినటువంటి ఒక రాతిని మొత్తము ఒక పెద్ద చర్చి కట్టేసి దానికి అనుబంధంగా ఏం చేశారు, ఒక సిఎస్ఐ మిషన్ హాస్పిటల్ స్టార్ట్ చేశారు. మెదక్ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికీ మొత్తం ఆరోగ్యానికి కావాలంటే, ప్రసూతి మొత్తం కావాలంటే మిషన్ హాస్పిటలే. నేను పుట్టింది కూడా దాంట్లోనే. అయితే దాంట్లో రుద్దేవాళ్ళు అనమాట. రోజు మీరు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలి, దండం పెట్టుకుని వస్తే మీకు ఆ ఏంది ప్రసవం బాగా అవుతుందని ఇట్లా అలవాటు చేశారండి బాగా పబ్లిక్ కి.
ఏమండి, ఒక విధ ఒక విధంగా వాళ్ళ డెడికేషన్ మనం మెచ్చుకోవాలి.
అదేనండి అదేనండి హండ్రెడ్ పర్సెంట్.
వాళ్ళకి నీతి లేకపోయినా వాళ్ళు నమ్మిన దాని పట్ల వాళ్ళకున్న నీతి ఏమిటంటే, అది అబద్ధమైనా, రుజువు లేకపోయినా, సాక్ష్యం లేకపోయినా వాళ్ళు కేవలం కేవలం ఈ మతం మార్చేసి అందరినీ గొర్రెలు చేయడం కోసం
అవును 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 అవును
ఓ వాళ్ళు స్కూల్ని ఏర్పాటు చేస్తారు, ఒక హాస్పిటల్ని ఏర్పాటు చేస్తారు, దాని ఆధారంగా ఒక చర్చ ఏర్పాటు చేస్తారు, ఆ విధంగా మత మార్పిడి చేస్తారు.
అవును అవును అవునండి
వాళ్ళకు లక్ష్యం ఉంది సార్.
అవునండి
నువ్వు గుడికి వెళ్తావు, గుడిలో ఉన్నవాడికి లక్ష్యం ఉండదు, గుడికి వెళ్ళినోడికి లక్ష్యం ఉండదు.
అవును అవును.
ఆ, ఈ దోషం మాత్రం మనదే సార్. మన వాళ్ళు మారాలి సార్.
హండ్రెడ్ అవును
సార్ నేను స్వామివారి పూజ చేయాలి, ప్లీజ్ సార్.
ఆ, సార్ ఓకే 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 ధన్యవాదాలు.
ఏ? చాలా సంతోషం సార్, కలుద్దాం సార్.
నమస్కారం నమస్కారం.
ఏ?
ఓకే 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 ఓకే.
నమస్తే సార్, నమస్తే సార్.